గుంటూరులో జరిగిన సమావేశంలో పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలల ఏర్పాటు పట్ల ప్రభుత్వ మెడికల్ కళాశాలల పరిరక్షణ కమిటీ తీవ్రంగా స్పందించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పీపీపీ విధానంలో డెబ్బై శాతం పేదలకు వైద్యం అందుబాటులోకి వస్తుందని, నాణ్యమైన వైద్య సేవలు లభిస్తాయని చేసిన వ్యాఖ్యలు సహేతుకం కావని రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు అన్నారు. పీపీపీ మెడికల్ కళాశాలల్లో ఉద్యోగ నియామకాలు ఎవరి పరిధిలో ఉంటాయో ప్రభుత్వం వెంటనే స్పష్టం చేయాలని ఆయన కోరారు. ప్రైవేట్ యాజమాన్యం నియామకాలు చేపడితే రిజర్వేషన్ల అమలు ఎలా జరుగుతుందో వివరించాలని డిమాండ్ చేశారు. కేవలం పదిహేను శాతం మార్కులతోనే పెద్ద మొత్తంలో చెల్లించి కోర్సులు చదివే విద్యార్థుల సామర్థ్యం పట్ల కూడా సందేహాలు వ్యక్తం చేశారు.
అంటే పది ప్రభుత్వ మెడికల్ కళాశాలని పది మంది కార్పొరేట్ ప్రైవేట్ మెడికల్ కళాశాలకి అందించాలనే పథకమే ఈ పీపీపీ మోడల్ అని భావిస్తూ ఉన్నాం. వారు ఒకసారి ప్రభుత్వ మెడికల్ కళాశాల వశపరుచుకుంటే సొంతంగా మెడికల్ షాప్ పెడతారు, యాభై శాతం, అరవై శాతం, డెబ్బై శాతం కమిషన్లు వచ్చే మందులు అమ్ముతారు, సొంతంగా టెస్టులు టెస్ట్ ల్యాబ్స్ లాంటివి పెట్టుకుంటారు. అవసరం ఉన్నా ఉన్నా అవసరం లేకపోయినా టెస్టులు చేయిస్తారు, అనవసరమైన ఆపరేషన్ చేయిస్తారు. ఆర్ఎంపీ డాక్టర్ని ప్రోత్సహించి తద్వారా ఎక్కువ మంది రోగులను వచ్చేట్టు చూసుకొని వాళ్ళకి వాళ్ళ మీద ఎక్కువ భారాన్ని వేస్తారు. ఇట్లా అన్ని రకాల ప్రైవేట్ రంగంలో ఎలాంటి లోపాలు ఉంటాయో ఆ లోపాలన్నీ ఇక్కడ కొనసాగే అవకాశం ఉంది. ప్రభుత్వ నియంత్రణ ఉంటుందని చెప్తున్నారు. నియంత్రణ లేని వ్యవస్థ ఉంది ఆంధ్రప్రదేశ్లో. అది విద్యా సంస్థలు కావచ్చు, వైద్య సంస్థలు కావచ్చు, లేక కర్మాగారాలు కావచ్చు, ఫ్యాక్టరీలు కావచ్చు, ఎక్కడైనా ప్రభుత్వం ఏదో ఒక రూపంలో నియంత్రణ ఉంటుంది. కానీ ఈరోజు ఈ పీపీపీ అనే మోడల్లో ఒక పది భారీ కార్పొరేట్ సంస్థలకి వీటిని కట్టబెట్టి భవిష్యత్తులో రాజకీయ ప్రయోజనాలకి, ఆర్థిక ప్రయోజనాలకి ఉపయోగించుకోవడానికి చేసే కుట్రగా భావిస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మెడికల్ కళాశాల పరిరక్షణ కమిటీ ఈ రాష్ట్రంలో కలిసి వచ్చే రాజకీయ పార్టీల్ని, కలిసి వచ్చే మేధావుల్ని, ప్రజా సంఘాలని, స్వచ్ఛంద సంస్థల్ని అందరినీ కలుపుకొని ఈ ఉద్యమాన్ని చివరి వరకు తీసుకెళ్తాం. ప్రభుత్వం పీపీపీ మోడల్ని రద్దు చేసేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది.